హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో మనం కెమిస్ట్రీలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి రసాయన సంయోగం, వినియోగం, స్థానభ్రంశం, ద్వంద్వ వియోగం. దీని నుంచి మనకు పక్కా 1 or 2 marks వస్తాయండి. సో ఒకసారి ఈరోజు మనం ఈ స్థానభ్రంశం, ఈ రసాయన సంయోగం, వియోగం, స్థానభ్రంశం, ద్వంద్వ వియోగం అంటే ఏంటి ఎగ్జాంపుల్స్తో మనం చూద్దామండి. రసాయన సంయోగం అంటే ఏంటండి? మనం ఏదైనా సరే అంటే చిన్న చిన్నగా ఉన్న ముక్కల్ని తీసుకొని రెండింటిని కలిపితే అది స్థానభ్రంశం, అవి మనకు ఒక ఎలిమెంట్ ఏర్పడుతుందండి. ఆ ఎలిమెంట్ని మనం రసాయన సంయోగం అని చెప్తాం. ఎగ్జాంపుల్ చూడండి, ఒక మెగ్నీషియం ముక్కను తీసుకొని గాలిలో వేడి చేసినప్పుడు అది మండితే మెరుగుట్టు గొలిపే ఒక కాంతి ఏర్పడుతుందండి. సో ఆ తెల్లని కాంతి ఏర్పడి తెల్లని బూడిద ఏర్పరుస్తుందండి. దీన్ని మెగ్నీషియం ఆక్సైడ్ అంటారు. ఎగ్జాంపుల్ అంటే 2% మనం మెగ్నీషియం తీసుకొని ఆక్సిజన్ని తీసుకుంటే మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది. ఏవైనా సరే మనం రెండు ఎలిమెంట్స్ని తీసుకున్నప్పుడు ఆ రెండు కలిసి ఒకటే ఎలిమెంట్గా ఏర్పడితే దాన్ని రసాయన సంయోగం అంటారు. Example Mg plus O2 gives rise to MgO, 2 MgO. Okay, రసాయన వినియోగం అంటే ఏమిటి? రసాయన వియోగం అంటే చూడండి, కాల్షియం కార్బోనేట్ ఒక మనం ఎలిమెంట్ని తీసుకున్నప్పుడు, కాల్షియం కార్బోనేట్ని తీసుకున్నప్పుడు అది పదార్థం ఏమవుతుందండి, విడిపోయి కాల్షియం ఆక్సైడ్ మరియు కార్బన్ డైఆక్సైడ్ అని రెండు పదార్థాలుగా ఏర్పడుతుందండి. సో దీన్నే మనం రసాయన వియోగం అంటే రెండు పదార్థాలు తీసుకున్నప్పుడు ఆ రెండు కలిసి ఒకటే పదార్థంగా ఏర్పడితే అది రసాయన సంయోగం అండి. ఒకటి తీసుకున్నప్పుడు విడిపోయి రెండుగా విడిపోతే అది రసాయన వియోగం అండి. నెక్స్ట్ రసాయన స్థానభ్రంశం. రసాయన స్థానభ్రంశం అంటే ఏంటి లేదండి, వాటి పొజిషన్స్లో మార్పు రావడమే. అంటే వేరువేరుగా, మనం ఎగ్జాంపుల్ చూడండి, జింక్ హైడ్రోక్లోరిక్ ఆమ్లంలోని హైడ్రోజన్ స్థానభ్రంశం చెంది జింక్ క్లోరైడ్ని ఏర్పరుస్తుంది. సో మనకు చూడండి ZnCl2, ఇక్కడ ఇచ్చిన ఎగ్జాంపుల్ ఇది కాదండి, జింక్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం అంటే ZnCl2. So దాన్ని యూజ్ చేస్తు తీసుకుంటే అక్కడ స్థానభ్రంశం, హైడ్రోజన్ అనేది స్థానభ్రంశం జరిగి జింక్ క్లోరైడ్ ZnCl2 ఏర్పడుతుంది ఇక్కడ. సో మనకి ఇక్కడ ఇచ్చింది జింక్ సల్ఫ్యూరిక్ యాసిడ్ అని. సో జింక్ని మనం కాపర్ సల్ఫ్యూరిక్ యాసిడ్తో చూసుకున్నప్పుడు కాపర్ సల్ఫేట్ అండి. జింక్ని కాపర్ సల్ఫేట్తో కలిపితే జింక్ సల్ఫేట్ ఏర్పడుతుంది, కాపర్ సపరేట్ అయిపోతుంది. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూపించారండి. సో నెక్స్ట్ ఇంకోటి చూడండి, రసాయన ద్వంద్వ వియోగం. రసాయన ద్వంద్వ వియోగం అంటే ఇక్కడ మనం రెండు పదార్థాలని తీసుకోవాలి. అంటే 2 ఎలిమెంట్స్ని తీసుకున్నప్పుడు ఆ రెండింటిని కలిపితే వాటి పదార్థాలలో మార్పులు జరిగి ఎలిమెంట్స్ వాటి పొజిషన్స్లో మార్పు జరిగి కొత్త వేరే పదార్థాలను ఏర్పరుస్తాయండి. వాటి గురించి తెలియజేసేది ద్వంద్వ వియోగము. ఎగ్జాంపుల్ చూసుకోండి, barium chloride, next sodium sulphate. ఈ రెండు ద్రావణాలని తీసుకున్నప్పుడు బేరియం క్లోరైడ్, సోడియం సల్ఫేట్ రెండు ద్రావణాలని తీసుకుని కలిపినప్పుడు ఏమవుతుందండి, తెల్లటి బేరియం సల్ఫేట్ మరియు బేరియం సల్ఫేట్ అనే అవక్షేపం ఏర్పడుతుంది. నెడియం సోడియం క్లోరైడ్ అనే ద్రావణం ఏర్పడుతుందండి దీంట్లోనే. సో చూడండి, BaCl2 barium chloride plus Na2SO4 sodium sulphate gives rise to BaSO4 NaCl. ఓకేనా? ఇంకా ఇవి కూడా సేమ్ ఎగ్జాంపుల్స్ అండి. ఎలా అంటే వీటి ఇది మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్. ఇవన్నీ potassium iodine, next lead nitrate, next sodium KNO3, potassium nitrate, lead iodine అవన్నీ ఏర్పడతాయండి. నెక్స్ట్ చూడండి, రసాయన వియోగ చర్యలండి. వియోగ చర్యలు వచ్చేసి మూడు రకాలుగా జరుగుతాయండి. ఉష్ణ వియోగ చర్య, విద్యుత్ విశ్లేషణ చర్య, కాంతి వియోగ. ఉష్ణం, కాంతి, విద్యుత్ ఈ మూడు వియోగ చర్యలు జరుగుతాయండి. ఉష్ణ వియోగ చర్య అంటే ఒక సమ్మేళనం ఉష్ణం ప్రసరించడం వలన వియోగం జరిగితే అటువంటి చర్యను ఉష్ణ వియోగ చర్య అంటే మనకు లెడ్ నైట్రేట్ అండి. లెడ్ నైట్రేట్లోకి ఉష్ణంని ప్రయోగిస్తే అది ఏమవుతుందండి? Lead oxide plus NO2 plus O2 అంటే నైట్రోజన్ ఆక్సైడ్ అండ్ ఆక్సిజన్ విడుదలవుతుంది. కాల్షియం కార్బోనేట్ చూడండి, కాల్షియం కార్బోనేట్కి మనం ఉష్ణం కనుక ఇచ్చినట్లయితే కాల్షియం ఆక్సైడ్ మరియు కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడుతుందండి. సో కాల్షియం కార్బోనేట్లో ఉష్ణం ప్రసరించడం వల్ల కాల్షియం ఆక్సైడ్ మరియు కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడుతుంది. సో పొటాషియం ట్రైఆక్సోక్లోరిన్లో మనకేమవుతుందండి? 2 KCl plus 3 O2 అంటే 2 పొటాషియం క్లోరైడ్ అణువులు ఏర్పడతాయి, 3 ఆక్సిజన్ అణువులు ఏర్పడతాయండి. సో నెక్స్ట్ విద్యుత్ విశ్లేషణ చర్య. జలద్రావణంలో సమ్మేళనాలు విద్యుత్ ప్రవహించడం వల్ల వియోగం జరిగినట్లయితే అటువంటి చర్యలను విద్యుత్ విశ్లేషణ అంటే ఉష్ణం ప్రవహించడం వల్ల ఆ చర్య సమ్మేళనం జరిగితే ఉష్ణ వియోగ చర్య అండి. విద్యుత్ విశ్లేషణ చర్య అంటే విద్యుత్ జలద్రావణంలో విద్యుత్ ప్రవహించడం వల్ల వియోగం జరిగితే దాన్ని విద్యుత్ విశ్లేషణ చూడండి, 2H2O జలద్రావణం అంటే హైడ్రోజన్ అంటే జలద్రావణమే కదండి H2O. Next H2Oలో విద్యుత్ ప్రవహిస్తే ఏమవుతుందంటే 2H2 plus O2, oxygen hydrogen రెండు సపరేట్ అయిపోతాయండి. నెక్స్ట్ ఏమవుతుంది? కాంతి రసాయన వియోగ చర్య. కాంతి ప్రవహించడం వల్ల వియోగం జరిగితే అటువంటి చర్యను కాంతి రసాయన వియోగ చర్య అంటారు. ఎగ్జాంపుల్ చూడండి, AgBr, Ag plus Br2, okay, silver bromine అని. సో ఇది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే లైక్ చేయండి. ఇంకా ముందు ముందు వీడియోస్ చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.